ఆరాధ్య కనిపించకపోయేసరికి అక్షయ్, అవని వాళ్ళిద్దరూ కూడా వెతుకుతూ ఉంటారు. ఇక ఆరాధ్య రోడ్డు దగ్గర అలా నిలబడి ఉంటే అక్షయ్ అయితే వెళ్ళి ఆరాధ్యని చూస్తాడు. ఇక అవని కూడా ఆరాధ్య దగ్గరికి వెళ్ళి, ఆరాధ్య ఏంటి ఆరాధ్య ఇది, ఒక్క క్షణం లేట్ అయితే ఏమవుద్దునో తెలుసా, కారు వచ్చి నిన్ను గుద్దేద్దును. అసలు ఎందుకు ఆరాధ్య ఎలా ఇంట్లో నుండి బయటకు వచ్చేసావు, అసలు నువ్వెందుకమ్మా ఇలా బయటకు వచ్చి మమ్మల్ని ఇంతలా బాధ పెడుతున్నావు, అసలు ఏం జరిగిందని చెప్పు ఆరాధ్య అని చెప్పి అవని ఆరాధ్యని పట్టుకొని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అది చూసి అక్షయ్ అయితే, చెప్పమ్మా ఎందుకు ఇంట్లో నుండి బయటకు వచ్చేసావు, అసలు ఏం జరిగిందమ్మా, నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే, నేను ఎంత చెప్పినా సరే మీరు కూడా వినకుండా ఇంట్లో నుండి బయటకు వచ్చేసారు కదా నాన్న, ఎందుకు వచ్చేసారు, అందుకే నేను కూడా మీ మాట మీ మీదే ఆధారపడి నేను కూడా మీరు ఉండరు అన్నప్పుడు నేను కూడా అక్కడ ఉండను, మీరిద్దరూ కలిసి లేనప్పుడు నేను ఇంకా ఆ ఇంట్లో ఏం చేస్తాను, మీరిద్దరూ కలిసి లేకపోతే నాకు కూడా చాలా బాధగా ఉంటుంది నాన్న, మీరిద్దరూ కలిసి ఉంటేనే నేను ఆ ఇంట్లో ఉంటాను, లేదంటే నేను నాకు ఆ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు, నేను కూడా ఆ ఇంట్లో ఉండను అని చెప్పి ఆరాధ్య అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న అవని చాలా బాధపడుతూ ఉంటుంది. అలా మాట్లాడకూడదు ఆరాధ్య అని చెప్పి అంటుంది. మరి మీరిద్దరూ ఎప్పుడు ఇలా గొడవలు పడుతూనే ఉంటున్నారు కదా, అందుకే నేను ఆ ఇంట్లో ఉండను, ఇలా దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్షయ్ అయితే, లేదమ్మా నువ్వు అలా మాట్లాడకూడదు అని చెప్పి అంటాడు. మరి అలాంటప్పుడు నేను కూడా ఆ ఇంట్లో ఉండాలి అంటే మీరు కూడా ఆ ఇంట్లో ఉండండి అమ్మ, మీరు మీరిద్దరూ కూడా కలిసి ఉంటే చూడాలని ఉంది అని చెప్పి ఆరాధ్య అంటుంది. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే, సరేలే అమ్మ నువ్వు అన్నట్టుగా చేస్తాం, కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా ఇలా బయటికి వెళ్ళిపోకు అని చెప్పి అక్షయ్ అంటాడు. Please subscribe.